A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. తడి చెత్త, పొడి చెత్తపై ప్రజలకు అవగాహన కల్పించే అంశంపై ఏలూరు జిల్లా పంచాయతీ అధికారిని అనురాధ మంగళవారం ఉదయం ముసునూరు మండలం వేల్పుచర్ల గ్రామాన్ని ఆకస్మికంగా సందర్శించారు. గ్రామంలో Dpo గడప గడపకు తిరిగి ప్రజలను కలిసి పంచాయతీ తరపున ముద్రించిన కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేసి వారికి అవగాహన కల్పించారు. వాటిలో ఉన్న అంశాల గురించి ప్రజలకు వివరించారు. తడి చెత్త, పొడి చెత్త వల్ల కలిగే లాభ నష్టాల గురించి ఆమె వివరించారు. అనంతరం గ్రామంలో ఉన్న డంపింగ్ యార్డును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా గ్రామంలో ఇంటి పన్ను ఎలా విధిస్తున్నారని పంచాయతీ అధికారులను, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. Dpo వెంట ఈఓపీఆర్డీ ఇన్ఛార్జి ఎంపీడీఓ సత్యనారాయణ, గ్రామ కార్యదర్శి వి శ్రీనివాస్ చౌదరి, సిబ్బంది తదితరులు ఉన్నారు.